నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, వాస్తు నిపుణులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మీరు మా జనరల్గా ఏంటంటే ఎలాంటి కష్టాలు ఉన్నాయని కూడా, లేకపోతే ఎట్లాంటి సమస్యతో కూడా మీ దగ్గరికి వస్తే ఎక్కువగా నేను విన్నది ఏంటంటే లలితా సహస్రనామాల చదవాలి అని చెప్తూ ఉంటారు.
అవును అవును
అట్లా కాకుండా ఇప్పుడు ఏంటంటే తంత్ర విద్యలకి చాలా ప్రాముఖ్యత వస్తుంది అని నాకు అనిపిస్తుంది.
అవును అవునండి, అవును,
ఎందుకంటే చాలా మంది తాంత్రిక విద్యకి అట్రాక్ట్ అవుతున్నారు.
ఎగ్జాక్ట్లీ.
సో ఏంటంటే ఏ కష్టాలు ఉన్నా కూడా తాంత్రికులు అయితే కనుక త్వరగా నెరవేరుస్తారు అన్నట్లు అనుకుంటున్నారు.
అవును,
సో అది నిజమే అంటారా? అట్లాంటి తాంత్రిక విద్యల వల్లే మన కోరికలు నెరవేరుతాయా?
అంటే
అమ్మవారిని నమ్ముకుంటే అమ్మవారు ఓకే, అమ్మవారి నుండే తాంత్రిక విద్యలు కూడా ఉండుంటాయి కదా. సో ఇవన్నీ ఒకసారి క్లియర్గా మన ప్రేక్షకులకి తెలియజేయండి గురుగారు.
ఉంటాయి ఉంటాయి మీరు అన్నట్టుగా తాంత్రికం వైపు వెళ్తూ ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే తాంత్రికం అంటే అదేదో వేరే ఏం కాదు, మనం చేసేటువంటి పూజలో మనం ఎటువంటి పదార్థం వాడుతున్నాము. ఇప్పుడు హోమం ఉంటుంది, ఆ హోమంలో ఎటువంటి పదార్థాలు వేస్తే ఎటువంటి మన కామ్యం నెరవేరుతుంది అనే దాని గురించి తాంత్రిక సంబంధం.
ఓకే.
అంటే మనం ఏ వస్తువుతో క్షుద్రం వేరు, అమ్మో క్షుద్రం వేరు, తంత్రం వేరు.
అంటే క్షుద్ర పూజలు అవి అంటారు కదా, అది వేరా గురు? ఆహా, అవునా గురుగారు?
క్షుద్రం అంటే అది వేరు, అది తంత్రం అనేటువంటిది వేద వేదానికి సంబంధించినటువంటిది.
ఓకే. ఆహా. ఓహో, ఓకే.
అయితే మీరు ఇక్కడ ఏంటంటే ఏ నామంతో చేస్తున్నారు, మీరు పలికేటువంటి నామాలు ఏమిటి. ఇప్పుడు లలితా అమ్మవారి చేయాలి, లలితా తంత్రం కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క నామానికి మనం కానీ తీసుకుంటూ వెళ్తున్నట్లయితే, కాకపోతే ఈ తంత్రానికి ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే, మీరు చే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు నేను చెప్పాను, చాలామంది క్లయింట్లకు చెప్తూ ఉంటాను, ఏమండి ఈ నామం చేసుకోండి. ఆ నామం చేసుకునేటప్పుడు ఉండే శక్తి కంటే కూడా ఇంకొంచెం ఎక్కువ సపోర్ట్ చేస్తుంది తంత్రం.
ఓకే.
అది అయితే మనం మొదలుపెట్టే ముందు ఒకసారి అమ్మవారిని తలుచుకొని స్టార్ట్ చేద్దాం.
తప్పకుండా గురుగారు.
అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణ చాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లలిత సహస్రనామాల్లో ఒక్కొక్క నామాన్ని కనుక తీసుకుంటే ఫస్ట్ లైన్ అందులో శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి. అమ్మవారు ఈ యొక్క నామాలకు ఉన్న అర్థం ఏమిటి అంటే, శ్రీమాత అంటే ప్రతి ఈ విశ్వంలో ఉన్న ప్రతి జీవిలో ఉండేటువంటి మదర్లీ నేచర్ అమ్మవారే.
ఓకే.
మహారాణిగా ఉంటూ సింహాసనం మీద కూర్చొని ఉంది. ఇప్పుడు దీన్ని కామన్గా మనం ఏం చెప్తాం, నీకు ఒక రక్షణ కావాలి. ఇప్పుడు రక్షించేది ఎవరండి మనకి సృష్టిలో?
అవును.
తల్లే.
అవును.
ఏ జీవికైనా సరే తల్లే రక్షిస్తుంది.
అవును.
ఒక కోడున్నా లేకపోతే ఒక ఏ ఏ జీవైనా కానీ మదర్లీ నేచర్గా అది రక్షించుకుంటుంది. అంటే మీకు సెక్యూరిటీ కావాలి అక్కడ. అంటే మీ మీరేదో ఇన్సెక్యూరిటీ ఫీలింగ్లో ఉన్నారు, కానీ మీకు ఒక రక్షణ కావాలన్నప్పుడు ఈ నామం చేసుకోవచ్చు. అలాగే ఉద్యోగ ప్రాప్తి కూడా పనిచేస్తుంది ఇది.
ఓకే.
అయితే ఎప్పుడైనా సరే తంత్రం చేసేటప్పుడు ఒక త్యాగం కూడా చేయాలి. నేను చెప్పేది దీనికి ఏమిటండి ఆ త్యాగము అంటే, మీలో ఉండేటువంటి లక్షణం ఒకటి, మీరు ఏదైతే బ్యాడ్ అనుకుంటున్నారో లేకపోతే మీరు ఏదైతే పొందాలనుకుంటున్నారో దాన్ని మీరు పాజిటివ్గా మార్చుకోగలరు మీ ఆలోచన విధానంలో. దాన్ని బలి అంటారు.
ఓకే.
బలి రెండు రకాలుగా ఉంటుంది. మీలో ఉన్నటువంటి దాన్ని సమర్పించడం, మీ తత్వాన్ని సమర్పించడం, లేదా ఒక అన్నంతో కానీ. బలి అంటే ఎంతసేపు మనం కోళ్ళని కుక్కల్ని మేకల్ని కోయడం కాదు అక్కడ. అందరూ ఏమనుకుంటారు అదే, అలాగే అన్నంతో కూడా మీరు బలిని పెట్టచ్చు.
ఓకే.
అన్నాన్ని చక్కగా కలిపి పెరుగన్నము లేకపోతే గూడాన్నము, ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ రక్షణ సంబంధించినటువంటిది మనం ఫస్ట్ లైన్ తీసుకుందాం. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి. దీన్ని అసలు ఎలా చేయాలి, దీన్ని తంత్ర విధానంలో అమ్మవారిది ఎలా చేయాలంటే మీరు ఒక
తంత్ర విధానంలో కూడా అమ్మవారి సాధన చేయొచ్చు.
అయ్యో చేయొచ్చండి. అంటే ఏమి లేదు, మీరు తంత్రం అంటే అదే వేరేదేం కాదు, అది క్షుద్రం వేరు. మీరు ఇందాక అన్నారు క్షుద్రమా అని, క్షుద్రం వేరు. అమ్మో క్షుద్రం అంటే అది వేరు. తంత్రం ఇన్ సెన్స్ మీరు చేసే నామానికి మీరు ఎటువంటి పదార్థంతో, ఇప్పుడు శ్రీచక్రం ఉంది, కుంకుమార్చన చేస్తూ మనం పూజ చేస్తాం, కుంకుమ వేయడమే తంత్రం అక్కడ. లేదా పలానా ఎర్రటి పుష్పాలతో చేస్తున్నాం, that is తంత్రం.
ఓహో, అంటే ఒకటి సమర్పిస్తూ మనం మంత్ర జపం
అయితే ఇందులో ఇందులో కొంతమంది ఏంటంటే అమ్మవారు ఈ దేవత సంబంధించింది కాకుండా ఇంకొంచెం వెళ్తారంటే అట్లాగా వీటిని కాకుండా కొంచెం భూత ప్రేత పిశాచాలతో చేయడం ఇట్లాంటివి చేస్తారు. అది కొంచెం అంత ఇది కాదు, ఇది సేఫ్ అనమాట. లలిత అమ్మవారు అంటే అమ్మవారిని మనం కీర్తిస్తున్నాం కాబట్టి మీ యొక్క సంకల్పం ఏదైతే ఉందో, ఇప్పుడు ఫస్ట్ లైన్ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి, ఇది రెండు విషయాలకి పనిచేస్తుంది. ఒకటి మీకు జాబ్ సంబంధించిన ఇబ్బందులు రా పోవడానికి, జాబ్ రావడానికి. రెండవది మీకు రక్షణ కలిగించడానికి. ఇప్పుడు మీరు ఏంటంటే ఇక్కడ బలి ఇవ్వాలంటే ఏమి ఇవ్వాలి? ఇక్కడ మీరు బలి అంటే అదేదో ఇందాక నేను చెప్పినట్టుగా కోళ్ళు పావురాలు కోయడం కాదు. మీరు ఫస్ట్ మీ తత్వంలో ఒక విషయాన్ని మీరు మార్చుకోగలగాలి. మీరు చూడండి, మేనిఫెస్టేషన్ అంటారు. మేనిఫెస్టేషన్ చేసే వాళ్ళు కూడా వాళ్ళల్లో ఒక తత్వం మారకపోతే ప్రకృతి మీకు కనెక్ట్ అవ్వదు.
ఓకే.
ఇప్పుడు ఇందులో ఏంటి, నువ్వేం అడుగుతున్నావు? రక్షణ కావాలని అమ్మవారిని అడుగుతున్నావు. అమ్మవారు అంటే ఎవరు? ఈ విశ్వంలో ఉన్న ప్రతిదీ అమ్మవారే.
అవును.
ఫస్ట్ నీ మైండ్లో నువ్వు ఇంకొకరికి నేను రక్షణ కలిగించాలి, ఎక్కడైనా ఏదైనా జరిగితే నేను నిలబడాలనే తత్వం నీలో రావాలి.
ఓకే.
నీ మైండ్లో అది స్టార్ట్ అయిన తర్వాత నీకు అమ్మవారి దగ్గర అవుతుంది నీకు రక్షణ కల్పించడానికి. మనం ఏది ఇస్తే అది వస్తుంది అంటారు చూసారా.
అవును.
ఈ మంత్రసాధన చేసేవాళ్ళు నీలో మదర్లీ నేచర్ పెరగాలి. అంటే ఎవరైనా ఇంటికి వస్తే ఏమైనా తింటారో తాగుతారో, మదర్ చూడండి ఎలా ఉంటుంది.
అవును.
ఇంటికి వెళ్ళగానే ఫస్ట్ మీరు ఉన్నారు, మీ పిల్లలు వచ్చారు, ఫస్ట్ మీకు వచ్చే థాట్ ఏంటి అంటే ఏమైనా తిన్నారా, బాక్సులు పూర్తిగా తిన్నారా లేదా, మీకు ఏమైనా ఆకలేస్తుందా, ఏమైనా వండి పెట్టాలా, అంతే కదా.
అంతే.
పోషణ రక్షణ, మదర్లీ నేచర్ అంటే ఏంటంటే పోషణ రక్షణ. ఈ పోషణ రక్షణ సంబంధించినటువంటి ఎనర్జీస్ అమ్మవారు అని దాని అర్థం. సింపుల్గా చెప్పాలంటే శ్రీమాత అంటే శ్రీ మహారాజ్ఞి రాణిలా ఉంటూ, మహారాజ్ఞి అంటే ఎవరు? రాణులకే రానట. అంటే మనకు పరిపాలించే వాళ్ళకే పరిపాలించే వాళ్ళు ఆవిడ. శ్రీమత్ సింహాసనేశ్వరి సింహాసనం మీద కూర్చుంది. ఈ నామాన్ని మనకి జాబ్ రావాలనుకోండి, చక్కగా మీరు ఏం చేయొచ్చు అంటే ఒక స్క్వేర్, స్క్వేర్ అంటే తెలుసు కానీ నాలుగు చతుర దీంట్లో ఉండేటువంటిది, దానికి నాలుగు పక్కల ఎర్రటి పుష్పాలను పెట్టి ఓకే, పెట్టి మీరు మధ్యలో ఒక చిన్న పసుపు కొమ్ము లాంటిది ఏదైనా పెట్టుకొని కుంకుమతో మీరు కనుక రోజు ఈ నామాన్ని ఒక అరగంట సేపు నలభై ఐదు నిమిషాలైనా చేయొచ్చు.
ఓకే. ఆ! హ్మ్. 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 హ్మ్.
లేదంటే నేను ఒక నూట ఎనిమిది సార్లు, ఎందుకు నూట ఎనిమిది సార్లు పెద్దగా ప్రిఫర్ చేయనంటే కొన్నిసార్లు చేస్తే హోమాలకే తప్ప మనకి ఎంతసేపు దాని మీదే కాన్సన్ట్రేషన్ ఉంటుందని, కౌంట్ మీదే ఉంటుంది.
హ్మ్. అవును. కౌంట్ చేసుకుంటూ ఉంటాం కనుక.
అందుకని మన వాళ్ళు ఏం చేస్తారు, ఒక మాల పెట్టేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఎన్ని మాలలు అయితే అన్ని మాలలు తిప్పుకోవచ్చు. లేదా ఒక మాలే నాకు టైం సరిపోదు అంటే కనీసం ఒక మాలైనా మీరు కనుక శ్రీమాత శ్రీ ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి ఒక ఒక మాల కౌంట్ అవగానే భక్తి శ్రద్ధలతో మీరు కనుక చేయగలిగితే మీకు ఎంత రక్షణ ఇస్తుందంటే అమ్మవారు, అది మీకే కాదు మీ యొక్క జాబ్కి కూడా సెక్యూరిటీ ఇస్తుంది ఆవిడ.
అంతే. హ్మ్. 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 ఓకే. ఆ!
కా చాలామంది చూడండి జాబ్ ఇన్సెక్యూరిటీతో బాధపడుతూ ఉంటారు.
అవును. బాగా.
అమ్మో నా జాబ్ ఎక్కడ పోతుందో, అసలు ఉంటుందో ఉండదో, ఏదైనా కొనుక్కోవాలన్నా భయం, రూపాయి రూపాయి దాచుకుంటూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అసలు వాడు ఎందుకు అలా జీవిస్తున్నాడా అనిపిస్తుంది వాడికి, వాడికే అనిపిస్తుంది, ఏమిట్రా ఈ లైఫ్, ఎప్పుడూ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్తో ఉన్నాను.
అవును. అవును.
ఆ ఇన్సెక్యూరిటీ పోతుంది ఫస్ట్ మీరు అది కనుక చేసినట్లయితే.
ఓకే. ఆ! హ్మ్.
అయితే మరి దీనికి నైవేద్యం ఏం పెట్టాలి?
హ్మ్.
ఎప్పుడు కూడా జాబ్ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నాయి అనుకున్నప్పుడు మీరు బెల్లం పెట్టచ్చు అమ్మవారికి ఆ ఆ ప్రక్రియకి.
హ్మ్. ఓకే. హ్మ్.
లేదు ఇందులో బెల్లము యొక్క అన్నంతో బలి అంటారు.
హ్మ్.
ఎందుకు ఇవ్వాలండి బలి అంటే,
హ్మ్.
మీరు మాత్రమే బ్రతకడం కాకుండా మీ చుట్టూ ఉండేటువంటి జీవరాశులకు కూడా మీరు ఏదో ఒకటి మీరు సేవ చేయగలగాలి.
ఓకే. ఆ!
ఒక చక్కగా బెల్లపు నీరు ఉంటుంది, బెల్లాన్ని కలిపిన పానకంలో ఒక ఐదారు ఉండలు అయ్యేలాగా అన్నంలో కలిపి చక్కగా పెట్టి అమ్మవారి ఈ బలి ఎవరికి, అమ్మవారు డైరెక్ట్గా తీసుకోదు ఎక్కడ కూడా.
హ్మ్. అవును. హ్మ్.
అమ్మవారికి మీరు నైవేద్యం పెట్టేశారు.
అంతే. అవును.
అమ్మవారి చుట్టూ కొన్ని పరివార దేవతలు ఉంటాయి, కొన్ని గణాలు ఉంటాయి.
హ్మ్. ఓకే. హా!
చతుషష్టి యోగిని గణదేవి సేవిత అని ఉంటుంది. అంటే అరవై నాలుగు కోట్ల గణాల యొక్క వాళ్ళతోని యోగిని దేవతలతో పూజింపబడుతుంది అమ్మవారు.
ఓకే. హ్మ్. హ్మ్. అమ్మవారు.
ఒకసారి ఇట్లాగే ఒక ఆయన లలిత లలిత అమ్మవారి యొక్క ఉపాసకుడు ఆయన ఆయన ఇట్లాగే అంటుంటే అందరూ హేళన చేశారు.
హుహు. హ్మ్. హ్మ్.
ఏమిటంటే అరవై నాలుగు కోట్ల మంది దేవతలు యోగినులు ఉంటారా నిజంగా అంటే, రేపు పొద్దున్న రండి నేను మీకు చూపిస్తా అన్నాడు ఆయన.
హ్మ్.
ఏం చేశాడు, సరే ఇటు రండి అని ఒక మంత్రజలాన్ని వాళ్ళ కళ్ళకు రాశాడు.
హ్మ్. ఆ!
చుట్టూ అరవై నాలుగు కోట్ల దేవతలు వచ్చి ప్రత్యక్షమే వాళ్ళ పేర్లు వాళ్ళ అస్త్రాలు వాళ్ళ గురించి చెప్తూ ఉన్నారట. వీళ్ళకి ఒకటేసారి బాబోయ్ ఏమిటిది అంటే అంతమంది ఉంటారు.
ఓకే. ఓహ్!
ఈ ఎవరైనా సరే ఇది మన భూమి మీదే జరిగింది, కొన్ని వంద సంవత్సరాల క్రితం జరిగినటువంటి అంశం అది, నిజంగా జరిగినటువంటి అంశం అది.
ఇదెక్కడ జరిగింది గురుగారు? ఓకే. ఆహా! ఓహో! ఆ! ఓకే. ఏ ఏ బుక్కులో ఉంది గురుగారు?
మనకి లలితా వృత్తాంతాల్లో దొరుకుతుంది, మనకి లలితా చరిత్రం లలితా వృత్తాంతాల్లో దొరుకుతుంది అది.
ఉంటుంది. ఆహా! ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది, మనం ఎందుకు పెడుతున్నాము అదే అంటే, నువ్వు పెట్టినటువంటి దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ ఏదైనా జీవరాశికి నువ్వు అన్నంగా పెడతావు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు ప్రకృతిలో నువ్వేదైతే ఒక హెల్ప్ చేస్తున్నావో ప్రకృతి అంటే దేవుడు చేసేటువంటి పని ఏమిటి, అందరికీ ఫుడ్ ఇవ్వడం.
హ్మ్. అవును.
నువ్వు ఎప్పుడైతే భగవంతుడికి నువ్వు హెల్ప్గా మారుతున్నావో ఈ ప్రక్రియ చేసినప్పుడు నీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో ఇబ్బంది అనేటువంటిది ఉండదు.
హ్మ్. ఓకే.
అలాగే సెక్యూరిటీగా ఉంటుంది నీ లైఫ్ అనేటువంటిది.
ఓకే.
హ్మ్.
ఈ ఈ తంత్రం కనుక చేయగలిగితే, ఈ తంత్రంలో మీరు పుష్పాలు, ఎర్రటి పుష్పాలు వాడాలి, ఎర్రటి వస్త్రం ధరించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎర్రటి వస్త్రం లేదండి అంటే భయపడకండి, కాకపోతే పంచె ఖచ్చితంగా, లుంగి ఖచ్చితంగా కట్టుకోవాలి. అంతేగాని షర్టు ప్యాంటు మీద చేయకూడదు, చేస్తే అది పనికిరాదు.
ఓకే. చేయకూడదు. ఆ!
ఎందుకంటే శాస్త్రంలో కుట్టిన వస్త్రం ధరించి కనుక మీరు పూజాది కార్యక్రమాలు చేస్తే దిగంబరంగా చేసిన ఫలితం వస్తుంది.
ఆ! ఓహో!
దిగంబరంగా చేసినప్పుడు ఏమవుతుందంటే, మరి కొన్ని సాధనలో దిగంబరంగా చేస్తారండి వామాచార కౌలాచారాల్లో అంటే కాళికాదేవి ఉపాసన కొంతమంది దిగంబరంగా చేసేవాళ్ళు ఉంటారు, అన్ని తలుపులు వేసేసుకొని వస్త్రాలు లేకుండా చేస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
అది వేరే విద్యలు.
హ్మ్.
అయితే మరి అది ఎందుకు అలా చేస్తారంటే వాళ్ళకి కొన్ని కొన్ని సాధనలకు అలా చేయాలి.
హ్మ్.
అప్పుడు వచ్చేటువంటి దేవతా రూపం వేరుగా వస్తుంది.
హుహు.
నువ్వు దాన్ని తట్టుకోగలవా మరి అంత రూపం అలా వచ్చినప్పుడు?
ఓకే.
కాబట్టి ఇది లలితా సహస్రం సంబంధం కాబట్టి చక్కగా మీరు ప్యాంటు చొక్కా కాకుండా వేసుకొని పైన ఒక కండువా వేసుకొని ఇలా గనక చేయగలిగితే వాళ్ళ జన్మజాతకంలో కామన్గా ఎందుకు జరుగుతుంది, ఇది టెన్త్ హౌస్ పాడైతే జరుగుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ టెన్త్ హౌస్ ఏదైతే స్పాయిల్ అయిందో ఆ స్పాయిల్ అయినటువంటి టెన్త్ హౌస్ ఏదైతే ఉందో వాళ్ళకి బాగుపడుతుంది ఆటోమేటిక్గా.
హుహు.
అది
ఓకే. హ్మ్. ఓకే గురుగారు. విన్నారు కదా! గురుగారు లలితా తంత్రం గురించి ఎంతో చక్కగా తెలియజేశారు. ఎవరైనా ఉద్యోగ సెక్యూరిటీ కోసం లేక ఉద్యోగం రాక ఇబ్బంది పడుతున్నా కూడా గురుగారు చెప్పినట్లు ఈ మంత్ర సాధన చేసుకోండి. ఇంకా మీకేమైనా సమస్యలున్నా లేకపోతే గురుగారిని సంప్రదించాలన్నా కింద గురుగారి నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదేనండి ఇవా- ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.